ఉమ్మడి చిత్తూరు జిల్లా మాజీ ఎంపీ నూతన కాలువ రామకృష్ణారెడ్డి ఎనభై తొమ్మిదవ జయంతి వేడుకలను పుంగనూరు పట్టణంలో ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని స్థానిక గోకుల్ సర్కిల్ వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి రామకృష్ణారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి ఆయన జయంతి వేడుకలను జరుపుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఓటమెరుగని నాయకుడిగా ఎదిగి జిల్లా వ్యాప్తంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి రైతుల పక్షాన నిలిచిన గొప్ప నాయకుడు రామకృష్ణారెడ్డి అని కొనియాడారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా ఆయన చేసిన సేవలు మరువలేనివని, పేద ప్రజలకు కాలనీ ఇండ్లను నిర్మించిన ఘనత ఆయనకే చెందుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
కాల్వ రామకృష్ణారెడ్డి గారు, నూతన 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 కాల్వ రామకృష్ణారెడ్డి గారు.
ఆ అమ్మాయికి బర్త్డే అంట. ఏం పేరు నాయనా? ఏ ఊరు? రామకృష్ణారెడ్డి గారు గ్రామ స్థాయి నుంచి కూడా ఎన్నో పదవులు అలంకరించి ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నో సేవలు చిత్తూరు జిల్లాకు చేయడం జరిగింది. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మారుమూల ప్రాంతాలకు రోడ్లు అయితే ఏమి, త్రాగునీరు అయితే ఏమి, బస్ షెల్టర్లు అయితే ఏమి, షాదీ ఖానాలు అయితే ఏమి, ప్రతి ఊరికి కూడా రోడ్లు వేయడం జరిగింది. వారు చేసిన కార్యక్రమాలు ఇప్పటికి కూడా నిలిచి ఉన్నాయి. వారు వారి పేరు మీద మనము ఈరోజు వారు ఏ ఏ ఎక్కడున్నా కూడా వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి ఆశీస్సులు వారి కుటుంబానికే కాకుండా మన అందరి పైన కూడా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
పట్టణ నడిబొడ్డున శ్రీ నూతన కాల్వ రామకృష్ణారెడ్డి గారి ఎనభై తొమ్మిదవ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఆయన పరిపాలనలో ఉన్నప్పుడు ఆయన గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఓటమి ఎరుగని నాయకుడుగా ఆయన చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడైతేనేమి, ఈ పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడైతేనేమి ఆయన చేసిన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అనేకమనేసి కూడా మనం చేసుకుంటా ఉన్నాము. ఈరోజు మన పుంగనూరు పట్టణంలో ఒక బీడీ కాలనీ కావచ్చు, ఒక దోబీ కాలనీ కావచ్చు, భగత్ సింగ్ కాలనీ కావచ్చు, అదేవిధంగా నక్కబండ కాలనీ కావచ్చు, ఆయన ఇండ్లు లేని నిరుపేదలందరికీ కూడా అక్కడ స్థలాలు చూసి ఆయన ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇవ్వడంతో ఆ కాలనీలంతా కూడా సుమారు ఇప్పుడు కొంతమంది వేల మంది అక్కడ జీవనం సాగిస్తున్నారు. అదేవిధంగా గ్రామాల్లో అయితే బస్ షెల్టర్లు గతంలో ఎప్పుడూ లేవు. ఆ బస్ షెల్టర్లు ఆయన అధికారం చేపట్టిన అప్పుడు మాత్రము బస్ షెల్టర్లు పెట్టి ఎక్కడ పోయినా కూడా బస్సులు ఎక్కే వాళ్ళకి కానీ వాన వచ్చినా ఎండ వచ్చినా నీడ ఉండేదానికి ఆయన చేయడం జరిగింది. అదేవిధంగా మన పుంగనూరు పట్టణానికైతేనేమి, జిల్లా వ్యాప్తంగా వ్యాప్తంగా అయితేనేమి మంచినీటి కొరత వచ్చినప్పుడు ఆయన సొంత నిధులతో ఎంపీ నూతన కాలువ రామకృష్ణారెడ్డి గారి సొంత నిధులతో వాటర్ ట్యాంకులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా అదే ట్యాంకులు ఉన్నాయి కానీ మన మున్సిపాలిటీలో ఇప్పుడైతే వేరే ట్యాంకులు అయితే వచ్చిన దాఖలాలు అయితే లేవు. ఆయన చేసిన అభివృద్ధి గురించి చెప్పాలంటే మాటల్లో సరిపోవు అని కూడా ఈ సభాముఖంగా.